Anakapalli జిల్లా అనకాపల్లి స్థానిక ఎన్టీఆర్ హాస్పిటల్ దగ్గరలో గల అనకాపల్లి జిల్లా వికలాంగుల పునరావాస కేంద్రం వద్ద ఏర్పాటు చేసిన సదరం క్యాంపు వద్ద ఉద్రిక్తత నెలకొంది. సదరం సర్టిఫికేట్స్ కోసం జిల్లా నలుమూలల నుంచి వేలాది సంఖ్యలో వికలాంగులు అలాగే బాధితులు రావటంతో తీవ్ర ఇబ్బందులకు గురయ్యారు. ఈ సందర్భంగా జనసేన నాయకులు వచ్చి సదరన్ క్యాంపుని సందర్శించి అక్కడ జరిగే లోటుపాట్ల గురించి, ఉద్రిక్తత గురించి మాజీ మంత్రివర్యులు స్థానిక ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ గారికి తెలియజేసి ఈ సమస్యకు పరిష్కార దిశగా నిలబడ్డారు. అదేవిధంగా జనసేన నాయకులు, కార్యకర్తలు అక్కడ ఇబ్బందులకు గురైన వికలాంగులకు మంచినీళ్లు మరియు బిస్కెట్ ప్యాకెట్స్ పంపిణీ చేశారు. అదేవిధంగా ఈ తీవ్ర ఉద్రిక్తత తోపులాట నేపథ్యంలో పట్టణ సీఐ టీవీ విజయ్ కుమార్ సిబ్బందితో వచ్చి అక్కడికి చేరుకుని అక్కడ పరిస్థితి అదుపులోనికి తీసుకొచ్చి వికలాంగులను ఆటోలపై ఎక్కించి వాళ్ళ గమ్యస్థానాలకు పంపించారు. ఈ సందర్భంగా జనసేన నాయకులు ఆళ్ల రామచంద్ర, దూలం గోపి మాట్లాడుతూ ఈరోజు ఇక్కడ చేపట్టినటువంటి సదరం క్యాంప్ ఏదైతే ఉందో అది పూర్తిగా హాస్పిటల్ సూపరింటెండెంట్ శ్రీనివాస్ గారి యొక్క నిర్లక్ష్యమేనని తెలిపారు. జిల్లా హెల్త్ సెక్రటరీగా బాధ్యతతో ఉన్న ఆయన ఒక క్యాంపు నిర్వహించేటప్పుడు ఇక్కడ ఏర్పాట్లపై ఇతర శాఖలతో, జిల్లా అధికారులతో, స్థానిక ఎమ్మెల్యేతో సమన్వయం చేసుకోవాల్సిన అవసరం ఉందని, కానీ ఆ పరిస్థితి ఏమీ లేకుండా ఒక చిన్న భవనంలో వేలాది మంది వికలాంగులు ఒకేసారి తీసుకొచ్చి తీవ్ర ఇబ్బందులకు గురి చేశారన్నారు. అలాగే ఇదే పరిస్థితి కొనసాగితే దాదాపు పది మంది చనిపోయే పరిస్థితి కూడా ఉందన్నారు. వికలాంగుల పట్ల మానవత్వం లేకుండా, కనీసం తాగటానికి నీళ్లు కూడా లేకుండా ఈరోజు ఇక్కడ ఇబ్బంది పెట్టారన్నారు. దీనిపై వెంటనే స్థానిక ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ గారు స్పందించి జిల్లా కలెక్టర్తో మాట్లాడి ఇదిలా చేయటం తప్పని, ఖచ్చితంగా అన్ని శాఖలతో సమన్వయం చేసుకుంటూ రోజుకొక నియోజకవర్గం చొప్పున ఏడు రోజులు ఏడు నియోజకవర్గాల్లో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయాలని తెలపటం జరిగిందన్నారు. అలాగే సూపరింటెండెంట్తో మాట్లాడి జిల్లా కలెక్టర్ గారిని ప్రకటించమని ఏడు రోజుల పాటు ఈ క్యాంపు నిర్వహించాలని తెలిపారు. అదేవిధంగా ఈ రోజు ఇక్కడికి వచ్చి ఇబ్బందులకు గురైన వికలాంగులకు ప్రభుత్వం తరపున మేమైతే క్షమాపణలు చెబుతున్నామన్నారు. అలాగే ఈ రోజు వాటిపై కఠిన చర్యలు కూడా ఉంటాయని, రేపటి నుండి ఏ వికలాంగులు కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఏడు రోజుల పాటు ఈ క్యాంపు నిర్వహిస్తారని తెలిపారు.
ఈరోజు ఎన్టీఆర్ వైద్యాలయం అధికారి జిల్లా వ్యాప్తంగా ఈ ఎనభై పర్సెంట్ వికలాంగులకి ఉన్న వాళ్ళకి మరొకసారి పరీక్షలు జరుపు తొమ్మిది వ్యాధుల పరీక్షల నిర్ధారణ గురించి ఈరోజు జిల్లా వ్యాప్తంలో ఎంతమంది వికలాంగులు ఉన్నారో, మంచాన్ని మంచం మీద ఎంతమంది వికలాంగులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా వచ్చి వెరిఫికేషన్ చేయించుకొని ఇచ్చిన పిలుపు మేరకు ఈరోజు జిల్లా వ్యాప్తంగా అనకాపల్లి జిల్లా వ్యాప్తంగా ప్ర చాలా చోట్ల నుంచి కూడా వికలాంగులందరూ కూడా ఆటోలు కట్టించుకొని ఇక్కడ రావడం జరిగింది.
మరి ఇంత పెద్దమైన కార్యక్రమాన్ని చేపట్టేటప్పుడు స్థానిక ఎమ్మెల్యే గారికి అయితే ఒక కబురు కూడా చెప్పడం కూడా జరగలేదు. అలాగే ఈ ట్రాఫిక్ ని కంట్రోల్ చేయడానికి, నియంత్రించడానికి పోలీసు వ్యవస్థకి, పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఒక కబురు కూడా చెప్పడం కూడా జరగలేదు. మరి ఏ ఉద్దేశంతో అయితే ఈ రోజు సూపరింటెండెంట్ గారు ఇటువంటి నిర్ణయం తీసుకొని వికలాంగుల్ని వీరే సంపేద్దామన్న కార్యక్రమం చేపట్టారేమోనని మేమందరూ కూడా భావిస్తున్నాం. ఎందుకంటే కనీసం తాగడానికి నీరు కూడా ఏర్పాటు చేయలేదు ఈ రోజు ఈ సూపరింటెండెంట్ గారు. ఇది చాలా అమానుషమైన చర్య. ఇది వికలాంగుల్ని చిన్న పిల్లల మాదిరిగా చూసుకోవాల్సిన డాక్టర్ అయి ఉండి వారి పక్కి ఎటువంటి సౌకర్యాలు కావాలో చూసుకోవాల్సిన బాధ్యత గల అధికారి, జిల్లా అధికారి అయి ఉండి మరి ఇంత నిర్లక్ష్యానికి ఇక్కడ నిర్లక్ష్యంగా అతను ప్రవర్తన ప్రవర్తించడం చాలా బాధాకరం. మరి దీని మీద అయితే మనం జనసేన పార్టీ తరపు నుంచి కొణతాల రామకృష్ణ గారు వెంటనే కలెక్టర్ గారితో మాట్లాడి ఈ తాలూకా వికలాంగుల తాలూకా నిర్ధారణమైన కార్యక్రమాన్ని వారం రోజులు రోజుకొక నియోజకవర్గం చొప్పున పెట్టమని ఆల్రెడీ మన కలెక్టర్ గారికి ఆదేశించడం కూడా జరిగింది. మరి ఏ రోజు ఏ నియోజకవర్గం వికలాంగులకి పరీక్షలు జరుపుతారు అనేది పేపర్లో ప్రచురించడం కూడా జరుగుతుంది. మరి ఈ సమయ ఈ తాలూకా ఈ మెసేజ్ అందరూ కూడా గమనించి పేపర్లోని రేపు కానీ ఎల్లుండి కానీ పేపర్లో ఏ నియోజకవర్గం ఏ రోజు నిర్వహిస్తారో ఇక్కడ వికలాంగులకి పరీక్షలు నిర్వహించడం అనేది ప్రచురించడం జరుగుతుంది. దానికి అనుగుణంగా అందరూ కూడా ఆ రోజు రావాల్సిందిగా కోరుతున్నాం.
ముఖ్యంగా ఈరోజు చేపట్టినటువంటి సదరన్ క్యాంప్ ఏదైతే ఉందో దీంట్లో వందకి వంద శాతం కూడా సూపరింటెండెంట్ శ్రీనివాస్ గారి యొక్క నిర్లక్ష్యం కొట్టొచ్చినట్టు ఈరోజు మేము నోటీస్ చేసాం. ఈరోజు జిల్లా హెల్త్ సెక్రటరీగా బాధ్యతల్లో ఉన్న ఆయన, సూపరింటెండెంట్గా బాధ్యతల్లో ఉన్న ఆయన ఈరోజు ఒక క్యాంపు నిర్వహించేటప్పుడు జిల్లా మొత్తం అనౌన్స్ చేసిన తర్వాత ఎంతమంది వస్తారు, దానికి సంబంధించిన ఏర్పాట్లు ఏం చేయాలి, వాళ్ళకి తాగడానికి మంచినీరు ఇవ్వాలా, ఉండడానికి టెంట్లు వేయాలా, ఏం చేయాలన్న దాని మీద కనీసం ఇతర శాఖలతో, జిల్లా అధికారులతో, స్థానిక ఎమ్మెల్యే గారితో సమన్వయం చేసుకోవాల్సిన అవసరం ఉంది. కానీ ఆ పరిస్థితులు ఏమీ లేకుండా ఈరోజు ఒక చిన్న భవనంలో దాదాపుగా వేల మంది వికలాంగులు తీసుకొచ్చి ఇక్కడ కుక్కేస్తే ఈరోజు సాయంత్రానికి ఇక్కడ పరిస్థితి ఎలా ఉందంటే, ఇదే పరిస్థితి కొనసాగితే సాయంత్రానికి పది మంది చనిపోయేటటువంటి అవకాశం ఉంది. అలాంటి పరిస్థితులు ఈరోజు ఇక్కడ తీసుకొచ్చారు. ఈరోజు మనకి వ్యవస్థ ఉన్నప్పుడు ఎక్కడికక్కడ నిర్వహించవచ్చు, లేకపోతే ఏ నియోజకవర్గానికి ఆ నియోజకవర్గం నిర్వహించే అవకాశం కూడా ఉంది. కానీ కనీసం అధికారులతో అది కూడా మాట్లాడకుండా, వికలాంగుల పట్ల మానవత్వం కూడా లేకుండా, కనీసం తాగడానికి నీళ్లు కూడా లేకుండా ఈరోజు ఇక్కడ ఇబ్బంది పెట్టారు. వెంటనే స్థానిక ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ గారు స్పందించి జిల్లా కలెక్టర్ గారితో మాట్లాడి ఇది ఎలా చేయడం తప్పు, ఖచ్చితంగా అన్ని శాఖలతో సమన్వయం చేసుకోవాలి, ఇక్కడ ఉండేటటువంటి సూపరింటెండెంట్ గారికి మాట్లాడి కూడా రోజుకొక నియోజకవర్గం, రోజుకొక ప్రాంతం వారీగా జిల్లా కలెక్టర్ గారినే ప్రకటించి ఈరోజు ఒక ఏర్పాట్లు చేయమని చెప్పి చెప్పడం జరిగింది. తద్వారా రేపటి నుంచి వారం రోజుల పాటు ఆ కార్యక్రమాలు జరుగుతాయి. అలాగే ఈ రోజు ఎవరైతే వచ్చి ఇబ్బందులు పడేటువంటి వికలాంగులందరికీ కూడా ప్రభుత్వం తరపు నుంచి మేమైతే క్షమాపణలు చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు కేవలం ఒక వ్యక్తి తాలూకా అవగాహన రాహిత్యం వల్ల ఇదంతా జరిగింది. చాలా చాలా కనీసం ఆయన లోపల కూర్చొని నవ్వుకుంటున్న పరిస్థితి. ఇంత చిన్న రూమ్ లో మొత్తం అందరినీ తీసుకెళ్లి బంధించేసి చంపేద్దాం అనుకున్నటువంటి పాపానికి పోయారు. దీని మీద ఖచ్చితంగా చర్యలు ఉంటాయి. ఏ వికలాంగులు కూడా ఇబ్బంది లేకుండా రేపటి నుంచి సజావుగా వారం రోజుల పాటు క్యాంపు జరుగుతుంది. ఏ రోజు ఏ ఊరు వాళ్ళు రావాలో కూడా చెప్తారు. దాని ద్వారా క్యాంపు చేయాల్సిందిగా రామకృష్ణ గారి యొక్క ఆదేశాలు ఉన్నాయి. మిగతా అధికారులందరితో కూడా ఆయన కోఆర్డినేట్ చేస్తా ఉన్నారు అని మీడియా ముఖంగా అందరికీ తెలియజేస్తా ఉన్నాం.